మీ అందరికి కూడా ఈరోజు తల్లుల దినోత్సవం సందర్భంగా ఎవరెవరికి పిల్లలు ఉన్నారో చెయ్యొత్తండి.
చెయ్యొద్దువా?
ఏయ్, నువ్వు చేయి దింపు.
అందరికి కూడా తల్లులు.
ఇద్దరు అంటారు, మీ ఇద్దరు ఉండాలి, ఎత్తండి.
ఆ? సరే, మీ అందరికి కూడా తల్లులు చూశాను.
సైదాబి, నువ్వు కూడా ఎత్తు.
మీరు కూడా బిడ్డలను కన్నారు, మరి పెంచారు.
కన్నారు.
అనేకమైనటువంటి కష్టాలు, నొప్పులు ఎన్నో మీ మీదుగా వెళ్ళిపోయినాయి. తల్లులు కాబట్టి మీరు బిడ్డల కోసము శ్రమపడి ఎన్నో చేశారు. చేసినప్పటికీ వాళ్ళ జీవిత రీత్యా వాళ్ళ కష్టాలు, వాళ్ళ కుటుంబము, మీరు ఒక కుటుంబాన్ని అంటుకట్టడం కోసం పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు చేసినాక వారి యొక్క కుటుంబం, వారి పిల్లల కోసం వాళ్ళు పాటుపడతారు. అలాగా మనల్ని ఏమవుతుందంటే వెనకటి రోజుల్లో కొంచెం ఏది ఒక గంజి ఉంటే కూడా నలుగురికి పోసేవాళ్ళు. నలుగురు తాగి నలుగురు ఒక గూటి కింద ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. మనము మన పిల్లలు, మనం తల్లిదండ్రులు, తల్లి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకు భోజనం పెట్టగలదు, అడుక్కొచ్చే నాలుగు ఇళ్ళు. కానీ మన పిల్లలు ఒక తల్లిని తండ్రిని చూడటానికి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు.